గత పద్నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను, ఆరు గ్యారెంటీల అమలు తీరును ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. బుధవారం పరకాల పట్టణంలోని మహాదేవ్ కన్వెన్షన్ హాల్లో పరకాల, నడికూడ మండలాల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కులగణన పూర్తి చేయడంతో పాటు ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో తీర్మానం చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. కులగణనపై విపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నారు. గత పద్నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను, ఆరు గ్యారంటీల అమలు తీరును ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, బ్లాక్ స్థాయి ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు అర్థమైంది ఏంటి అంటే, మన క్యాడర్ మొత్తము ఎన్నికల మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరిస్తున్నారు అనేది ఇదొక మంచి పరిణామం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ మీటింగ్లు పెట్టిన ఉద్దేశం కూడా మీలో పట్టుదల పెంచాలి, మీలో ఉత్సాహం కలిగించాలనే ఒక ఆలోచనతో ఈ ప్రత్యేక సమావేశాలు పెట్టినాం. ఈరోజు మొన్న జరిగిన ఆత్మకూరు దామెర కానీ, అదేవిధంగా చూస్తే గీసుకొండ సంగెం మండలం కానీ, ఈరోజు మనం చూస్తే నడికుడి కానీ, పరకాల మండలం కానీ, పరకాల టౌన్ కానీ చూస్తే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా అందరము ఐకమత్యంగా పనిచేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పకనే చెబుతున్నారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రెండవది, కొందరికి కొన్ని అపోహలు ఉండొచ్చు, కొందరికి కొందరికి ఒక రకమైన నేను ఆ సారి లేకపోతే నాకు టికెట్ వస్తుంది, ఈ సారి లేకపోతే టికెట్ వస్తుంది అని చెప్పి కొన్ని అపోహలు ఉండొచ్చు. కానీ నేను గతంలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, మేము అవలంబించబోయే సిస్టము సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే సిస్టమే అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గెలిపించుకోవాల్సిన బాధ్యత కార్యకర్తల మీద ఉంటుంది కనుక కార్యకర్తల యొక్క ఆలోచన మేరకు, సూచన మేరకు ఎక్కడెక్కడైతే ఏకగ్రీవంగా పేర్లు వస్తాయో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఏ స్థానమైనా కూడా ఏకాభిప్రాయంతో మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది.